అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈ పుట్ట మన వీడియో ఏమంటే, మన ఆశ్రమంలో రవి అప్ప సరస్వతమ్మ గారు దంపతులు ఉన్నారనే విషయం మీ అందరికీ తెలుసు. కాకపోతే సరస్వతమ్మ గారు ఈ మధ్య కాలంలో దేవుడి దగ్గర చేరుకున్నారు అనే విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఇంక ఇక్కడైతే ఈరోజు పెద్ద కర్మ అంటారు, మేమైతే దివసాలు అంటాము. ఈ రకంగా ఈరోజు అయితే చేస్తున్నాము. ఇంతవరకు మన ఆశ్రమంలో స్వర్గస్థులైన వాళ్ళు ఒంటరిగా ఉన్న వాళ్ళే. కాకపోతే ఇప్పుడు జంటలో ఒకరు విడిపోయారు. ఆ విడిపోయిన వ్యక్తి సరస్వతమ్మ గారు. సరస్వతమ్మ గారికి ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి మన రవి అప్ప గారు ఉన్నారు కాబట్టి తన చేతుల్లో ఈ కార్యక్రమం చేయిస్తున్నానండి. ఇంకా ఈ కార్యక్రమానికి సంబంధించిన వీడియోలు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా ఒకటొకటి మేము ముందుకు తీసుకొస్తాను. ఇంకా ఈ కార్యక్రమానికి రవి అప్ప వాళ్ళ బంధుమిత్రులు కూడా వచ్చారు, చాలామంది వచ్చారు. ఇంకా కూడా రాబోయే వీడియోలో వాళ్ళందరినీ కూడా చూపిస్తాను మీకు. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి. అబ్బా, మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.